Hello everyone, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ బుజ్జి పాణ్యం. Welcome back to Sri MoonlitTarot. So ఈరోజు మీ వైపుగా ఏం వస్తూ ఉన్నాయి, యూనివర్స్ ఏం తీసుకొస్తూ ఉంది విత్ ఈరోజు ట్వెల్వ్ ట్వెల్వ్ పోర్టల్ నడిచింది. సో ఇక్కడ నుంచి ఏం మార్పు వస్తుంది అండ్ మీకు ఏమి దక్కబోతూ ఉన్నాయి అనేది చూద్దాం అనుకున్నాను. అండ్ మీరు ఎలా ఉండాలి అది కూడా చూద్దాం. ఓకే, పడింది. Yes, step. Okay, you have to alert. అంటే మీరు ఏ డెసిషన్ తీసుకున్నా, ఎలాంటి అడుగు వేయాలి అనుకున్నా మూమెంట్ టు మూమెంట్ మీరు డెసిషన్ మేకింగ్ అనేది ప్రాపర్గా అండ్ గైడెన్స్ తీసుకొని వేయాలి అని అయితే యూనివర్స్ చెప్తూ ఉంది. ఎస్, అది ఎస్పెషల్లీ రీకన్సిలియేషన్ గురించి అయి ఉంటే కనుక అలర్ట్గా ఉండాలి, జాగ్రత్త వహించాలి అని యూనివర్స్ చెప్తూ ఉంది. పార్ట్నర్షిప్ బిజినెస్ ఎవరైనా చేస్తూ ఉన్నా కూడా వాళ్ళు కూడా పార్ట్నర్షిప్ పార్ట్నర్స్కి మధ్యన ప్లస్ బిజినెస్ని నడిపించే విషయంలో జాగ్రత్త వహించాలి అని అయితే చూపిస్తూ ఉంది ఎనర్జీ. ఓకే, కరేజ్. మీరు ఇప్పటి వరకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఏదైనా మీకు తగ్గిపోయి ఉంటే కనుక ఇప్పటి నుంచి దాన్ని కొంచెం పెంచుకోవాలి. మీలో గ్రో అనేది స్టార్ట్ అవ్వాలి, అప్పుడు మీ లైఫ్ అనేది గ్రో అనేది స్టార్ట్ అవుతుంది అనేది ఇక్కడ చూపిస్తుంది. ఎస్, ఫైనాన్షియల్ రిలేటెడ్ ఏదైనా భయాలు ఏమైనా ఉంటే ఫైనాన్షియల్గా వాటిని పక్కన పెట్టేసేయండి. ఫ్రెష్గా న్యూ బిగినింగ్ అనేది చేయండి. ఓకే, యూనివర్స్ అదే చెప్తూ ఉంది. నెక్స్ట్, ట్రూత్ఫుల్గా ఉండాలి. మీ పట్ల వ్యక్తులు ఎలా వ్యవహరిస్తున్నారు, మీ పార్ట్నర్స్ వాళ్ళ ట్రూ కలర్స్ ఏంటి అనేది మీరు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ చేశారు. సో ఇప్పుడు ఒరిజినాలిటీకి రండి, ప్రాక్టికల్గా ఉండాలి అని అయితే యూనివర్స్ చూపిస్ చూపిస్తుంది. యా, ప్రొజెక్షన్. అండ్ ఇప్పటి వరకు మీ నుంచి ఏదైనా హైడ్ చేస్తున్న మీ పార్ట్నర్స్ are మీ చుట్టూ ఉన్న వ్యక్తులు మీ గురించి ఏదైనా థింగ్స్ని హైడ్ చేస్తున్నా, దాచిపెడుతూ ఉన్నా, ఇప్పుడు ట్రూ కలర్స్, ట్రూత్స్ అనేవి బయటపడబోతూ ఉన్నాయని యూనివర్స్ చెప్తూ ఉంది. ఓకే, రికన్సిలియేషన్. మీరు మీ పర్సన్ నుంచి సపరేషన్లో అయిపోయి నో కాంటాక్ట్లో వెళ్ళిపోయి ఉంటే కనుక మీకు రికన్సిలియేషన్ అనేది జరగబోతుంది. Within two days to two weeks, two hours, two hours to represent two months లోపల మీకు రికన్సిలియేషన్ అనేది జరగబోతుంది. అండ్ ఫ్రూట్ఫుల్ హార్మోనీ అనేది మీరు ఈ రిలేషన్షిప్లో మీరు చూడబోతూ ఉన్నారు. రిలేషన్షిప్ రిలేటెడ్ మీరు చూస్తూ ఉంటే కనుక. Okay, last card universe. Okay, before ఇంతకుముందు మీరు ఏదన్నా హడావిడిగా ఏదైనా థింగ్స్ని ఆలోచించకుండా చేస్తూ చేసుకుంటూ వెళ్ళిపోయి ఉంటే కనుక కొంచెం బ్రేక్ ఇవ్వాలి. మీ స్పీడ్కి బ్రేక్ అనేది పడుతుంది న్యాచురల్గానే, బట్ మీరు కూడా ఇవ్వాలి అని అయితే ఎనర్జీ చూపిస్తూ ఉంది. మీరు మీరు తెలిసి తెలియక చేస్తున్న ఉన్న చేస్తూ ఉన్న పనులకి కొంచెం బ్రేక్ ఇస్తేనే మీకు మళ్ళీ.